అభివృద్ధి అంటే నేను ఒకటే కోరుకుంటున్నా, 19 నుంచి 24 వరకు ఆదోని కాన్స్టిట్యూషన్ అభివృద్ధి జరగలేదని చెప్పి ఈ రోజు ఉన్నటువంటి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే గారు ప్రతిరోజు అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదని చెప్పి మాయ మాటలు చెప్పి మార్పు అనే ప్రజల్లో వచ్చింది. అందుకోసమే ఆయన ఎవరో తెలీదు, ఆదోని కాన్స్టిట్యూషన్ లో ప్రజలంతా ఓట్లేసి 18,000 మెజారిటీ గెలిపించడం జరిగింది. ఆయన ఎలక్షన్ మూమెంట్ లో కేంద్రం నుంచి 1000 కోట్లు తెస్తా, ఆదోని అభివృద్ధి చేస్తానని చెప్పారు. 1000 రూపాయలు కూడా తేవడం లేదు. ఆయన ఏమనుకుంటున్నా అంటే ప్రజలు ఈరోజు ఎక్కడ పోయినా మాటల్లో జనాల్ని మభ్య పెడతాడు. ఆయన పేరు ఈరోజు మాయల మరాఠీ అని చెప్తున్నారు ప్రజలు. నేను కాదు చెప్పేది, ప్రతి ఒక్క చిన్నోడు, పెద్దలు, వ్యాపారస్తులంతా మాయల. ఈయన అభివృద్ధి చేయడు ఆదోనికు. ఈయన చేసేదంతా ఒకటే, మాటల్లో జనాల్ని మోసం చేస్తున్నాడు. నేను ఈ రోజు అభివృద్ధి కోసం అంటే మొట్టమొదట విద్యార్థుల కోసం మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయమని చెప్తున్నా, డిమాండ్ చేస్తున్నా. అలాగే ఓల్డ్ బస్ స్టాండ్ లో మున్సిపల్ కాంప్లెక్స్ యాక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా చిన్న చిన్న వ్యాపారస్తులు, అది మున్సిపాలిటీ డబ్బులు కాదు, ప్రభుత్వం డబ్బులు కాదు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఫుట్పాత్ లో ఉన్నటువంటి పండ్ల అమ్మే వాళ్ళు కానీ, పూల అమ్మే వాళ్ళు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు కొన్ని లక్షలు కట్టడం జరిగింది. సంవత్సరంలో కంప్లీట్ చేస్తాను, 3 సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు వడ్డీ కట్టలేక, సావలేక, మింగలేక, చిన్న చిన్న వ్యాపారం చేయలేక ప్రతిరోజు నలిగిపోతున్నారు. వాళ్ళకి ఏదైనా జరిగితే మాత్రము నేను మున్సిపాలిటీ వాళ్ళపైన, శాసనసభ్యుల పైన ప్రజల తరఫున ఉద్యమాలు లేపుతానని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో 2 దొంగ కబ్జాలు జరిగినాయి. ఈయన వచ్చిన తర్వాత ఎలక్షన్ మూమెంట్ లో ఆదోళన కబ్జాలు ఎక్కువైపోయినాయి, కబ్జాలు చేస్తే తోలు తీస్తానని చెప్పినాడు. ఈయన వచ్చిన 5 నెలలకే ఒరిజినల్ కబ్జా, అంటే వాళ్ళు కబ్జాలు చేసినారు లేదు 19 నుంచి 24 వరకు. ఈయన వచ్చిన తర్వాత 5 నెలలకే ఒక కురువ హనుమంతమ్మ పేరు మీద ఉన్నటువంటి 6 సెంట్ల భూమిని డాక్టర్ రవికిరణ్ ఆధార్ కార్డ్ చేంజ్ చేసి వాళ్ళ తల్లి మీద చేసుకుని రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళకి 11 నెలలైంది, ఆయన పైన ఇంతవరకు ఏ యాక్షన్ లేదు. ఆయన అది మరవక ముందే, ప్రజలు మరవక ముందే ఉన్నవాడిని చంపి మండిగిరి ఈశ్వరప్ప 6 ఎకరాల 50 సెంట్లు ఒరిజినల్ కబ్జా చేయడం జరిగింది. 31/12/24 రిజిస్టర్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు? రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసినారని చెప్తున్నాడు. నాకు అవసరం లేదు. వీళ్ళని కఠినంగా శిక్షించండి. చిన్న చిన్న వాళ్ళు దొరికితే పోలీసు వాళ్ళు తీసుకుని పోయి మీడియా ద్వారా, పేపర్ల ద్వారా పబ్లిక్ చేస్తున్నారు. మళ్ళీ వీళ్ళిద్దరికి ఏం యాక్షన్ తీస్తున్నారు? ఏమైనా అడిగితే ఎఫ్ఐఆర్ బుక్ చేసినాము, రిమాండ్ పంపిస్తామన్నారు. అది పద్ధతి కాదు. కఠినంగా శిక్షించండి వీళ్ళని. పబ్లిక్ గా ప్రజలకు తెలియాలి ఏం.